నమస్తేనండి. ఈ వీడియోలో వచ్చేసి మనము వరి పంటలో ప్రధాన సమస్య మొగ్గి పురుగు సమస్య. ఈ మొగ్గి పురుగు వరి పంటలో ఏ ఏ స్టేజ్లో అటాక్ అవుతుంది, దీన్ని నివారించుకోవడానికి ఎలాంటి టెక్నికల్ మందులు వాడుకోవాలి, అదేవిధంగా వరి పంటలో అధికంగా పిలకలు రావాలి, దానికోసం ఎలాంటి ఎరువులు వాడాలి, ఎలాంటి టానిక్స్ వాడాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీ అయితే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మొగ్గి పురుగుని నివారించుకోవడానికి ఎలాంటి మందులు వాడారనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మనం ఫస్ట్గా చూసుకున్నట్లయితే మొగ్గి పురుగు వచ్చేసి వరి పంటలో 3 దశలలో అయితే మనకు అటాక్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ దశ వచ్చేసి మనకు ఏది మనకు వరి అయితే నారుమడి దశ. ఈ నారుమడి దశలో మనకు మొగ్గి పురుగు అనేది అటాక్ అవ్వడం జరుగుతుంది. రెండో దశ పిల్క దశ. ఈ పిల్క దశలో కూడా మనకు మొగ్గి పురుగు అనేది అటాక్ అవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కనికి దశ. ఈ 3 దశలో మనకు మొగ్గి పురుగు ఉధృతి అనేది ఎక్కువ కనిపిస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ నారుమడి దశలో మనం దీన్ని ఆపగలుగుతాము. ఎప్పుడైతే మనము నారుమడి దశలో ఎప్పుడైతే మనము నారు తీస్తామో ఆ దశలో మనకు మొదటి భాగంలో ఏదైతే నారు కొన భాగంలో మనకు ఈ మొగ్గి పురుగు గోధుమ రంగులో ఉన్న అయితే మనకు ఈ రెక్కల పురుగు కనిపిస్తుంది. అది ఒక టైంకి వచ్చేసి ఒక పురుగు వచ్చేసి 100 నుండి 150 గుడ్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవే గుడ్లు మన చైన్లో స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. సో అదే మనము అయితే నారు అయితే మనకు కనికిని అయితే మనము ఏదైతే కొనల్ని, సో నారు కొనల్ని తెలిచి మనకు కట్ చేసినట్లయితే, మనం కట్ చేసి కానీ నారు మడి వేసుకున్నట్లయితే, నాటుకున్నట్లయితే మనకు 50% ఈ మొగ్గి పురుగును కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది. దీనికి ఎలాంటి మందులు అనేది అవసరం అనేది ఉండదు. ఒకవేళ ఇది మీరు చేయకపోయినట్లయితే మార్కెట్లో మనకు క్లోరోఫైరిఫాస్ అనే టెక్నికల్ ఉన్న మందు దొరుకుతుంది, 50% EC. So ఇది వచ్చేసి 2 ml per litre water వచ్చేసి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. లేకపోతే మార్కెట్లో మనకు కార్బోఫ్యూరాన్ 3G గుళికలు అనేది దొరుకుతాయి. ఇది వచ్చేసి 4 నుంచి 6 కేజీల వరకు కూడా మీరు మీ చేనులో కానీ చల్లుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. సో మనము నాటు వేసిన తర్వాత మీకు కానీ ఉధృతి ఈ అయితే మనకు నాటు వేసిన తర్వాత ఈ మొగ్గి పురుగు ఉధృతి కానీ ఎక్కువ కనపడినట్లయితే మనకు దానికోసం ఎఫ్ఎంసి వాళ్ళ ఫటేరా, మీ అందరికీ తెలుసు, ఎఫ్ఎంసి వాళ్ళ ఫటేరా గుళికలను అయితే మనకు అయితే కొల్లంటి నిలిప్రోల్ వచ్చేసి మనకు ఈ గుళికలు ఈ టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి ఏదైతే 5 నుంచి 6 కేజీల వరకు అయితే మీరు చల్లుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ అనేది మనకు ఉంటుంది అన్నమాట. సో మనము నారు దశలో, మనము నారు వేసిన దశలో మనకు నాటు వేసుకున్న తర్వాత మనము దీన్ని మొగ్గి పురుగుని ఎలా తెలుసుకోవాలంటే మనకు ఈ మొగ్గి పురుగు అటాక్ అయిన తర్వాత మనకు ఏదైతే మడి అంతా మనకు పచ్చ దశలో కానీ పసుపు పచ్చ దశలో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఆ టైంలో మనము ఖచ్చితంగా మన నారు మడిని మనము గమనిస్తూ ఉండాలి అన్నమాట. సో ఈ ఎఫ్ఎంసి వాళ్ళ ఫటేరా కానీ మీరు ఈ గుళికలు కూడా మీరు అయితే చల్లుకున్నట్లయితే మనకు మొగ్గి పురుగు అనేది కంట్రోల్ చేసుకున్నట్లయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే మనకు ఇది కాకుండా మీరు స్ప్రే రూపంలో కానీ స్ప్రే కానీ పిచికారీ కానీ చేసుకున్నట్లయితే మనకు ధనుక కంపెనీ వాళ్ళ మోటార్ వచ్చేసి ఉంటుంది. దీంట్లో కార్టప్ హైడ్రోక్లోరల్ అంటే 75% ఎస్జీ రూపంలో అయితే మనకు ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి 250 ml, 200 నుంచి 250 ml అయితే మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మనకు ఈ మొగ్గి పురుగును అనేది మనకు కంట్రోల్ చేసినట్లయితే మనకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ మొగ్గి పురుగుతోనే మనకు ఆకు చుట్టు పురుగు కూడా మనకు కంట్రోల్ అయ్యే ఛాన్స్ అయితే మనకు కనిపిస్తుంది అనమాట. లేకపోతే మనకు నెక్స్ట్ మనకు మార్కెట్లో కల్డన్ అనేది దొరుకుతుంది. ఇది 50% SP రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి 2 ml per litre వాటర్కి అయితే మీరు చొప్పున మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనకు మొగ్గి పురుగు అనేది మనకు నివారించుకున్నట్లయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళ మనకు ఏదైతే కోరోజన్, ఈ కోరోజన్ కూడా మీరు 0.4 ml ప్రతి లీటర్ వాటర్కు మిక్స్ చేసుకొని మీరు పిచికారి చేసుకున్నట్లయితే మనము మొగ్గి పురుగు అదేవిధంగా ఆకు చుట్టు పురుగుని మనకు కంట్రోల్ చేసుకున్నట్లు నివారించుకున్నట్లయితే ఉంటుందన్నమాట. సో ఇట్లా మనము ఈ మూడు దశలలో మనకు ఏదైతే మనకు ఈ మొగ్గి పురుగు కనిపిస్తుందో గమనించి కానీ మనము ఈ రకాల టెక్నికల్ మందులు కానీ యూజ్ చేసుకున్నట్లయితే మనకు మొగ్గి పురుగు మనకు నివారించుకున్నట్లయితే మనకు ఉంటుందన్నమాట. సో అదేవిధంగా మనకు ఎక్కువ పిలకలు రావడానికి భూమిలో మంచి న్యూట్రిషన్స్ అందించాలి. మనకు ఎప్పుడైతే మనకు భూమిలో సీవిడ్ అయితే మీరు కానీ చూసుకున్నట్లయితే మొక్క పిలకలు ఎక్కువ వేయడానికి దానికి మంచి పోషకాలు అనేది అవసరం ఉంటుంది. అందుకోసం మార్కెట్లో మనకు సాగరిక కావచ్చు, సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఉన్న బయోటెక్స్ లాంటి టానిక్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. దీంట్లో మంచి రకాల హార్మోన్స్ కానీ ఎంజైమ్స్ కానీ అవైలబుల్ ఉంటాయి. ఇది కానీ మనం పిచికారి చేసుకున్నట్లయితే మొక్క వేరు వ్యవస్థ బలంగా చేసి పోషకాల తత్వాలు ఎక్కువ తీసుకొని పిలకలు ఎక్కువ రావడానికి అయితే ఆస్కారంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మార్కెట్లో సాగరిక లాంటి గ్రాన్యువల్స్ కూడా దొరుకుతాయి. అది కూడా మనం చల్లుకున్నట్లయితే మొక్క పోషకాలు ఎక్కువ తీసుకొని అధికంగా పిలకలు రావడం.